Taste Daily. Taste the Daily.
ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా ఇక్కడికి వచ్చారు. ఏంటి మీకు ఏమైనా తెలిసిందా మేడం ఈ సంఘటన గురించి? ఏం తెలిసింది? బ్రీఫ్ చేశారు. మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లారా?
తప్పకుండా ఇది విషయం తెలిసింది. ఇందాకే హోమ్ మినిస్టర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. తను కూడా బయలుదేరి వస్తూ ఉన్నారు. ఇది చాలా విషాదకరమైన సంఘటన. ఇలా దాదాపు ఈ ట్రావెల్లో ఫార్టీ టూ మెంబర్స్ ప్రయాణిస్తూ ఉన్నారు. ట్వంటీ టూ మెంబర్స్ వరకు సేఫ్ అయినారు. మిగతా ట్వంటీ మెంబర్స్ దాకా కాలిపోవడం జరిగింది. చాలా దీనికి తప్పకుండా ప్రభుత్వము వీళ్ళను ఆదుకుంటుంది. ఉన్న వాళ్ళకు కూడా మెరుగైన వైద్యం అందించి వాళ్ళకు ఆదుకోవాలని కూడా సీఎం గారు, హోమ్ మినిస్టర్ గారు అందరూ చెప్పడం జరిగింది.
Okay, thank you.
Madam, ఘటన మీకు ఎన్ని గంటలు జరిగింది?
ఇది పరిస్థితి మొత్తం మీద అయితే చాలా ఇది మేజర్ ఇన్సిడెంట్. దాదాపు ఇరవై మంది వరకు డెత్స్ ఉండొచ్చు అని చెప్పి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటి వరకు కలెక్టర్ చెప్పింది మాత్రం పదకొండు డెత్ అయినట్లు ఐడెంటిఫై చేశాము. మిగిలిన వాటి గురించి విచారిస్తున్నాము. ట్వంటీ వన్ సేఫ్, మిగతా పదకొండు మంది పదకొండు మంది మృతి చెందినట్లు గుర్తించాము. మిగిలిన వారి గురించి విచారిస్తున్నాము. డ్రైవర్ కూడా సేఫ్. డ్రైవర్ చెప్పిన దాన్ని బట్టి ఆధారంగా, డ్రైవర్ చెప్పిన సమాచారం ఆధారంగా విచారణకు ఆదేశించాము. ఇప్పటికే ప్రభుత్వానికి కూడా, ప్రభుత్వం దృష్టికి కూడా జరిగిన సంఘటనపై వివరాలు అందించామని చెప్పి చెప్తున్నారు. ఈ బస్సు బస్సు ప్రమాదానికి కారణాలు, తర్వాత బస్సు ఇంత పెద్ద ఎత్తున ఒక్కసారిగా ఎందుకు కాలిపోయింది, ఏసీ బస్సు కావడం, తర్వాత అక్కడున్న లోపల ఉన్న స్పాంజ్ లాంటి ఈ కవడ కూడా కారణమయ్యి ఉండొచ్చు. పెద్ద ఎత్తున మంటలు చెలరేగడానికి, త్వరగా వ్యాప్తి చెందడానికి, విస్తరించడానికి అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు అని చెప్పి ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇప్పటికే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాం. విచారణ కూడా జరుగుతోంది. హైవే హైవే అధికారులతో పాటు ఎస్ఎఫ్ ఎఫ్ఎస్ఎల్ కూడా, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి చూసే పరిస్థితి ఉంది. ఈ బస్సు డిజైన్లో ఏమైనా లోపం ఉందా అనే దానిపై కూడా ఇప్పటికే ఆర్టీఏ, రోడ్డు ట్రాన్స్పోర్ట్ అథారిటీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పరిశీలిస్తున్నారు. చాలా ఇన్సిడెంట్లు కూడా ఇలాంటి హైవే మీద వెళ్ళే పెద్ద పెద్ద బస్సులు, అంటే వోల్వో లాంటి బస్సులు కూడా చాలా చోట్ల ప్రమాదానికి గురయ్యాయి. గతంలో జరిగిన ప్రమాదాల ప్రమాదాల గురించి ఎలాంటి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు, వాటికి సంబంధించిన కారణాలు వీటిలో కూడా ఏమైనా కనిపిస్తున్నాయా, ఈ బస్సు ఇన్సిడెంట్లో కూడా ఏమైనా కనిపిస్తున్నాయా, గతంలో జరిగిన ఇన్సిడెంట్లకు దీనికి ఏమైనా పోలిక ఉందా, ఇంత పెద్ద ఎత్తున త్వరగా బస్సు ఒక్కసారిగా మంటల్లో కాలిపోవడానికి ఏమైనా కారణం, ఎలాంటి కారణాలు ఉన్నాయి అనేది పూర్తిగా తెలుసుకునే ప్రయత్నంలో అధికారులు ఉన్నారు. ఇక్కడికి వచ్చిన కలెక్టర్ కావచ్చు, డిఐజీ కావచ్చు, లేకుంటే ఎంపీ, ఇతర అధికారులు కావచ్చు, వీళ్ళందరూ చెప్తున్న ఆ సమాచారం మేరకు ఇప్పటి వరకు పదకొండు మృతదేహాలను ఇక్కడ గుర్తించడం జరిగింది. ఇరవై ఒక్క మంది ఈ ప్రమాదం నుంచి బయటపడ్డారు. కొంతమంది స్వల్ప గాయాలతో ఇప్పటికే డిశ్చార్జ్ అయిన ఆ పరిస్థితి ఉంది. మిగతా వారి గురించి తెలుసుకునే ప్రయత్నంలో అధికారులు ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. పూర్తి వివరాలు మరి కాసేపట్లోనే పూర్తి స్థాయిలో వెల్లడయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి.